మహాకాయ కోటి సూర్య సమ.
మహిళా దినోత్సవం సందర్భంగా మా గౌరవ శాసనసభ్యుడు komatireddy rajagopal reddy గారు ఇచ్చిన బెల్ట్ షాపుల నిర్మూలన, నివారణ, తుదముట్టించే కార్యక్రమంలో భాగంగా నేను బాధ్యత గల పౌరుడిగా మహిళలు, మా తోబుట్టువులు ఎవరు కూడా బెల్ట్ షాపుల వైపు కన్నెత్తి చూడకుండా మేము తగు జాగ్రత్త తీసుకుంటాం. అవసరమైతే హెచ్చరిస్తాం, అవసరమైతే బెల్ట్ షాపుల నియంత్రణ, నిర్మూలన కొరకు అంతఃకర్మ శుద్ధిగా
నివారిద్దాం షాపులను.
గట్టిగా చప్పట్లమ్మా. మునుగోడు ప్రజల అభివృద్ధి ప్రదాత komatireddy rajagopal reddy గారి సారథ్యంలో ఆయన పిలుపు మేరకు స్పందించి ఈరోజు చౌటుప్పల పుర వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు చౌటుప్పల పుర కేంద్రంలో బెల్ట్ షాపులను నివారించాలని ఈరోజు మహిళా సోదరిమణులు వేలాది మంది మహిళా సోదరిమణులతో ప్రతిజ్ఞ చేయించడమే కాకుండా, ఏదైతే కుటుంబాలను విచ్ఛిన్నం చేయడం కాకుండా, ఆర్థిక పరిస్థితులను విచ్ఛిన్నం చేయడం కాకుండా, ఆర్థిక స్థితిగతులను విచ్ఛిన్నం చేయడం కాకుండా కుటుంబాలను వీధిన పాలు చేస్తున్నటువంటి మహమ్మారి బెల్ట్ షాపులను నివారించాలని కంకణం కట్టుకుని ఈరోజు మహిళా సోదరిమణులందరి సమక్షంలో మేమందరం ఒక ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో చౌటుప్పల పురవ్యాప్తంగా బెల్ట్ షాపులను నివారించాలి, నిర్మూలించాలని, అనేక కుటుంబాలు, వేలాది కుటుంబాలను బాగుపరచాలన్న సంకల్పంతో ప్రతిజ్ఞ పూనడం జరిగింది.
ఇదంతా కూడా komatireddy rajagopal reddy గారు ఇచ్చిన పిలుపు మేరకు పురవ్యాప్తంగా రాబోయే రోజులలో పూర్తిగా బెల్ట్ షాపులను నివారించి అనేక కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్న కుటుంబాలను దరిచేర్చడమే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఓ మునుగోడు నియోజకవర్గం ఐకాన్ గా ఉండే విధంగా బెల్ట్ షాపును వంద శాతం పూర్తి చేసి నివారించి నిర్మూలించి తెలంగాణ రాష్ట్రానికి ఒక సవాల్ విసిరే విధంగా బెల్ట్ షాపులు నివారించే కార్యక్రమంలో మేము భాగస్వాములు అవుతా ఉన్నాం. ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభసూచకంగా ఈ రోజు ప్రతీక చేయడం జరిగింది అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగేందుకు మా పాలకవర్గంతో పాటు కలిసి వచ్చే అందరితోటి ఎట్టి పరిస్థితుల్లో మహిళా సోదరులందరి సహకారం తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా కొనసాగించి పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.